Vijayawada సున్నపు బట్టీల సెంటర్లో భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఓ ఇల్లు మొత్తం కూలింది. ఈ ఘటనలో నలుగురికి గాయాలయ్యాయి. అతిపెద్ద కొండ చర్య విరిగిపడింది. పెద్ద పిడుగు లాంటి శబ్దంతో స్థానికులు భయాందోళనలకు గురయ్యారు. విజయవాడ సున్నపు బట్టీల సెంటర్లో భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఓ ఇల్లు మొత్తం కూడా నేల కూలింది. ఈ ఘటనలో నలుగురికి గాయాలయ్యాయి. అతిపెద్ద కొండ చర్య విరిగిపడింది. పెద్ద పిడుగు లాంటి శబ్దంతో అక్కడి స్థానికులు భయాందోళనకు గురయ్యారు. విజయవాడలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో సున్నపు బట్టీల సెంటర్లో భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. దానికి సంబంధించిన దృశ్యాలు మనం NTV స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. కొండ చర్యలు విరిగి విరిగిపడి ఒక ఇంటిపై పడ్డం జరిగింది. ఆ ఇంట్లో నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఆ నలుగురికి కూడా గాయాలయ్యాయి. గాయపడ్డ మహిళను బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నారు. అతిపెద్ద కొండ చర్య విరిగిపడింది. ఒక్కసారిగా పెద్ద పిడుగు లాంటి శబ్దం రావడంతో అక్కడి స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ప్రస్తుతం గాయపడ్డ వారిని హాస్పిటల్కు తరలించారు. మరికొంతమందిని మహిళ ఆ గాయాల పాలైన దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. తనని బయటకు తీసే ప్రయత్నం జరుగుతోంది. విజయవాడలో ఎడతెరిపి లేకుండా కూడా వర్షం కురుస్తోంది నిన్నటి నుంచి. దీంతో అక్కడ సున్నపు బట్టీలో కొండ చర్యలు విరిగిపడడం జరిగింది. దాని కింద ఉన్న ఇంటిపై పడ్డాయి. రెండు చోట్ల ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే సున్నపు బట్టీల సెంటర్లో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో నలుగురు వ్యక్తులు గాయపడ్డారు. మనం స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాం. గాయపడ్డ మహిళను బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నారు. విజయవాడ సున్నపు బట్టీల సెంటర్లో భారీ కొండ చర్య విరిగిపడడంతో ఓ ఇల్లు మొత్తం నేలకూలింది. నలుగురికి గాయాలయ్యాయి. కొండ చర్యల విరిగిపడిన సమయంలో పిడుగులాంటి శబ్దం రావడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండడంతో స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు పోలీసులు. మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
పట్టీల సెంటర్లో జరిగినటువంటి కొండ చర్యల ప్రమాదంలో ఇప్పటికీ నలుగురిని రెస్క్యూ చేశారు. అయితే ఇంకా ఇద్దరు కొండ చర్యల క్రిందే ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళలో ఒకరి కుటుంబం ఇప్పుడైతే మనతో పాటు ఉన్నారు.
అక్కడ దాకా రాలా, ఇవాళ ఎక్కడ తెచ్చుకుంది.
ఏమండి చెప్పండి, ఏంటి ఇంకా ఎవరున్నారు? మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా దాంట్లో?
ఇంకా ఇద్దరు ఇద్దరు ఉన్నారండి, ఇద్దరు ఉన్నారండి లోపల. మా అమ్మగారు వాళ్ళు ఇంకొక కుర్రోడు ఉన్నారండి.
ఓకే,
వాళ్ళని కూడా తీస్తాను. జేసీబీ వస్తుందని చెప్తున్నారు కానీ ఇంకా రావట్లేదు.
అంటే ఎన్ని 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 గంటలకు మీకు తెలిసింది?
ఏడు ఏడు గంటలకండి, ఏడు గంటలకి ఏడు గంటలకు పడిందండి.
ఏడింటికి తెలిసింది. ఎంత వయసు ఉంటుంది ఆవిడ?
యాభై ఐదు సంవత్సరాలు ఉంటుంది.
యాభై ఐదు సంవత్సరాలు ఉంటుంది. సో అమ్మ చెప్పండి, ఎట్లా అంటే ఇప్పుడు మీకు విషయం తెలిసిన తర్వాత మీరు ఇప్పుడే వచ్చారా, అప్పుడే వెంటనే వచ్చారా, ఎటువంటి పరిస్థితుల్లో వచ్చారు?
మేము ఇటు పక్క సందు దగ్గర ఉంటామండి. మాకు ఇల్లు సరిపోవట్లేదని అద్దెకొచ్చారండి. తెలిసిన వెంటనే మేము ఇక్కడికి వచ్చామండి. తీరా ఏం కనిపించింది.
సో అది పరిస్థితి. ఎంతో ఆవేదనగా బాధపడుతూ మాట్లాడుతున్నారు. ఏమండి చని ఏంటి పరిస్థితి అక్కడ పడిపోయిన ఇప్పుడు దాకా ఏమైనా మీకు చెప్పారా అధికారులు తీస్తున్నామని కానీ?
జేసీబీ వస్తుందని చెప్తున్నారండి, జేసీబీ వస్తుంది అంటున్నారు, తీస్తా ఉంటున్నారండి.
తీస్తామని చెప్తున్నారు. జేసీబీ వస్తుంది తీస్తామని చెప్తున్నారు అంటున్నారు. తీసి వీళ్ళందరినీ కూడా అంటే ఎవరైతే రెస్క్యూ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇలా అంబులెన్స్ లో తీసుకువెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉన్న వాళ్ళని <clears throat> ఉన్నట్టుగా అంటే వచ్చిన వాళ్ళని ఇక్కడ తీసిన వాళ్ళని తీసినట్టుగా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందించేటందుకు కూడా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. లైఫ్ అంబులెన్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ తీసుకెళ్తున్నారు వీళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్కి. ఏదైనా మొత్తానికి ఇంకా ఇద్దరు గవర్నమెంట్ హాస్పిటల్ ఇద్దరు ఖచ్చితంగా ఇంకా శిథిలాల కింద అలాగే ఉన్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళని ఇక్కడ ఒక ఎవరైతే చిన్న పాప, ఒక పాప అందులో పడిపోయింది. ఆ పాపని కూడా రెస్క్యూ చేసేటందుకు అంటే ఆ పాపకి సిపిఆర్ చేస్తున్నారు. సిపిఆర్ చేసి ఆ పాపని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఖచ్చితంగా ఎవరెవరైతే దాని కింద పడిపోయారో వాళ్ళందరిలో కూడా ఎవరి పరిస్థితి ఏంటి అనే దాని మీద కూడా ఇంకా చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే ఇంకా ఇద్దరు శిథిలాల నుంచి బయటికి రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతం సున్నబడ్డీల దగ్గర జరిగినటువంటి ప్రమాదం యొక్క పరిస్థితి. కెమెరా పర్సన్ కోటితో రామ్, NTV, విజయవాడ నుంచి.
విజయవాడలో భారీ వర్షం బీభత్సం సృష్టించింది. వర్షం నీటితో నిండిపోయింది గన్నవరం పోలీస్ స్టేషన్. దట్టమైన మేఘాలు ఇంకా అలుముకున్నాయి. పరిస్థితి కుంభవృష్టి కురిసేలా ఉంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. Bus stand, railway station, Prakash Nagar, Sundarayya Nagar, Kandrika, Pathapadu రోడ్లన్నీ నీట మునిగాయి. డ్రైనేజీ నీటితో పాటు వర్షం నీరు రోడ్లపై ప్రవహిస్తోంది. రాష్ట్రంలో భారీ వర్షాలపై సీఎం chandrababu సమీక్ష నిర్వహించారు. పలు జిల్లాలు, పట్టణాల్లో పరిస్థితులపై అధికారులతో మాట్లాడారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు తగిన సూచనలు చేయాలని ఆదేశించారు. అవసరమైన చోట్ల సహాయక చర్యలకు ప్రభుత్వం సిబ్బంది సిద్ధంగా ఉండాలన్నారు. మ్యాన్ హోల్, కరెంటు తీగలు తెగిపడే ప్రమాదాలు జరగకుండా చూడాలన్నారు సీఎం chandrababu. అన్ని శాఖలు అలర్ట్ గా ఉండాలని తెలిపారు. భారీ వర్షాలున్న ప్రాంతాల్లో స్కూళ్లకు సెలవు ప్రకటించాలన్నారు సీఎం. పొంగే వాగులు, వంకల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసి ప్రజలను ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. మరోవైపు భారీ వర్షాలు పడే ప్రాంతాల ప్రజలు మొబైళ్లకు మెసేజ్ల ద్వారా అలర్ట్ పంపాలని సూచించారు సీఎం chandrababu. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో ఎర్ర కాలువ పొంగి పొరలుతోంది. పట్టణంలోని అయ్యప్ప నగర్లో ఇళ్లల్లోకి వరద నీరు చేరింది. పోలీస్ స్టేషన్, సబ్ స్టేషన్, చేగు స్కూల్ వద్ద వరద నీరు నిలిచిపోయింది.
అటు పోండి, అటు పోండి, ఎవరో అటు.
వాయుగుండం ప్రభావంతో కృష్ణా జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకు తెన్నేరు గ్రామంలో బోడే ప్రసాద్ నగర్ జలమయమైంది. ఇళ్లన్నీ నీట మునగడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు.